సహస్రనామ తత్తుల్యం.
సమిష్టి నేను సమిష్టి లేనిదే లేదని తరతమ వేరుండి లేదు తల్లి దృష్టిలో సమానం పరమాత్మ.
శ్రీ నింబాద్రి లక్ష్మీ నరసింహాయ నమో నమః. జనవరి ఇరవై రెండు అయోధ్య రామ జన్మభూమిలో రామ మందిర ప్రతిష్టాపన. అది మన ఎన్నో జన్మల భాగ్యము, మనకి అవకాశం దొరకడము. ఈ అవకాశము దొరికి మనము దాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ కూడా ప్రార్థన. జనవరి ఇరవై రెండో తారీఖు ఏదైతే మనం అంటున్నామో ఆ రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు నింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చెయ్యాలి అని సంకల్పం చేయడం జరిగినది. రోజు పొద్దున నుండి సాయంత్రం వరకు అఖండ రామ భజన, హోమము, అఖండ దీపారాధన, తర్వాత ప్రసాద వితరణ. గ్రామ ప్రజలందరికీ కూడా ప్రసాదము పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రాముడి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. జయ శ్రీరామ్.
జై శ్రీరామ్. మన సనాతన ధర్మాన్ని ఉద్ధరించాలంటే రామబాణం లాంటి జై శ్రీరామ్ నామాన్ని మనం ఉచ్చరిస్తూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. ఎందుకంటే నామమే అమృతం. ఇది మనకు ఆంజనేయుడు చెప్పాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అనే నామాన్ని పలుకుతూ దివ్యంగా ఈ ప్రదక్షిణలో, ఈ ప్రతిష్టలో పాల్గొని విజయవంతంగా మన సనాతన ధర్మమైనటువంటి రాముని యొక్క చైతన్య స్వరూపాన్ని మనము ప్రతిష్ట చేసుకోవాలి. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా ధర్మం వైపే ఉంటుందని ఎప్పుడో మన వేదాలు, మన గురువులు చెప్పి ఉన్నారు. ఆ ప్రపంచంలో ఉన్నటువంటి శక్తిని మనకు ప్రసారింపజేసింది మన రామచంద్రుడే. రామచంద్రుడు లేకపోతే మన సనాతన ధర్మమే లేదు. కాబట్టి ధర్మం ఉంటేనే సూర్యచంద్రులు నడుస్తారు. ధర్మము నశించిన నాడు ఈ ప్రపంచం అల్లకల్లోలమవుతుంది. కాబట్టి అందరూ కూడా ధర్మాన్ని రక్షించడానికి ఈ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొని అందరు దివ్యంగా అలా పిల్లలకు, పాపలకు కావలసినంత శక్తిని సమకూర్చుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే ఎందుకంటే సృష్టిలో ధర్మానికి మించింది ఒకటి లేదని చెప్పి మన వేద స్వరూపులు, మన గురువులు ఎన్నోసార్లు చెప్పారు. ఆ ధర్మాన్ని మనం పట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఏదో అల్ప అల్పమైనటువంటి కానుకలకు మనం లొంగిపోయి మన ధర్మాన్ని మనమే మన చేతులతో నాశనం చేసుకుంటున్న మన సత్యాన్ని మనము గ్రహించాలి. మన ధర్మమే మనకు ముఖ్యము. మన ధర్మం లేకపోతే మన ఇల్లు ఉండయి, మన భూములు ఉండయి, మన జాగలు ఉండయి, మన పిల్లలు ఉండరు, మనము ఉండం. కాబట్టి ధర్మాన్ని మనం ఉద్ధరించుకోవాలి. తల్లులారా, తండ్రులారా, మీ అందరూ కూడా భారతదేశ కీర్తిని నరేంద్ర మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు ఎట్లయితే ప్రపంచానికి చాటుతున్నారో మీ అందరూ కూడా వాళ్ళకు మద్దతు ఇచ్చి, వాళ్ళకు బలాన్ని ఇచ్చి మీ అందరూ కూడా నిలబడి మన సనాతన ధర్మాన్ని ఉద్ధరించుకోవాలి. అందరూ కూడా జై శ్రీరామ్ చెప్పుతూ జై శ్రీరామ్.
రామచంద్ర ప్రభు యొక్క ఆలయ నిర్మాణం అంటే అది ఎప్పుడో గుండెల్లో గుడి కట్టుకున్నాము, కానీ ప్రతి ఊర్లో రామాలయ నిర్మాణము, దాంతో పాటు నిర్విఘ్నంగా మనం అనుకున్నటువంటి ఆ గొప్ప క్రియా సాధన హనుమంతుడు ఎట్లా చేసిండో అది పూర్తి కావాలి. అది మోదీ గారితో ఈ రోజు పూర్తి. ఉత్తరాది మఠాధీశుడైన శ్రీ సత్యాత్మతీర్థ శ్రీపాదులు వారు, వారికి మిత్రులైనటువంటి మరో పీఠాధిపతులు ఉడిపి పేజావర్ మఠాధీశులైనటువంటి విశ్వేశ తీర్థ స్వామి వారి యొక్క శిష్యులైనటువంటి వారి యొక్క కరకమలము చేత అద్భుతంగా అయోధ్యలో రామ నిర్మాణం, దాంతోపాటు ఆ కమిటీ వారికి స్థానము, మన మధ్వలకు కూడా రాఘవేంద్ర స్వామి మఠము, ఉత్తరాది మఠము మొదలైన మఠాలన్నీ విశేషంగా పరిశ్రమిస్తున్నాయి. వారి చేతుల మీద ఈరోజు నిర్మాణంలో భాగంగా ప్రతిష్టా కార్యక్రమం మన మాధ్వ సాంప్రదాయ ప్రకంగా జరుగుతుందనడంలో ఏం సందేహం లేదు. మరి లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి సహకారము స్వామి వారి యొక్క ఆశీస్సులు చేసే వాళ్ళకు కూడా ఉంటాయి అని తెలియజేస్తూ ఈ సందర్భంలో మీకు శుభాభినందనలు తెలియజేస్తున్నాం. మీరు చేసేటువంటి ఈ రామ అక్షత అద్భుతమైన ఊరేగింపు కార్యక్రమం నిర్విఘ్నంగా పరిసమాప్తి. మనందరం కూడా ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొనే భాగ్యాన్ని పొందామని తెలియజేస్తున్నాం. ఆలయంలో కూడా
ఆనాడు రామ మందిరం ప్రతిష్టాపన ఉన్నటువంటి రోజు మన ఆలయంలో మనమందరం ఒక చిన్న విచారం చేసుకొని ఏమేం కార్యక్రమాలు, దీపోత్సవము, అవన్నీ, అన్నదానము, తర్వాత అఖండ రామనామ సంకీర్తన, ఇవన్నీ కార్యక్రమాలు కూడా మనందరం కలిసి ఒకసారి విచారం చేసుకొని చేద్దాము. ఖచ్చితంగా మన ఊర్లో రామాలయం అయితే ఎంత సంతోషంతో చేస్తామో అంత వైభవంగా కార్యక్రమం చేస్తాము.
చిన్న మనవి, మీ అందరికీ భోజన వ్యవస్థ ఉంటది. మీరు రా ఊరేగింపు పూర్తి చేసుకొని, ఊరేగింపు పూర్తి ఇప్పుడే రాకూడదు, మళ్ళా ఊరేగింపు పూర్తి చేసుకొని మీరు వచ్చేదాకా అన్నదానం అట్లనే ఇంకా తక్కువ పడితే కూడా ఇక్కడ తక్కువ అనేది లేదు. వైకుంఠ ద్వాదశి మీ అందరికి ఆలయం నుంచి మేము స్వాగతం పలుకుతున్నాం. అందరూ ప్రసాదంకి ఇక్కడికి రావాలి.
నమస్తే అన్న. నమస్తే అన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లైన్ రా, గ్యాప్ ఇచ్చి.
జై జై రామ్, జై జై రామ్, జై సీతారాం. జై జై రామ్, జై జై రామ్, జానకి రామ్. జై జై రామ్, జై జై రామ్, జై సీతారాం. జై జై రామ్, జై జై రామ్, జానకి రామ్.
అందరూ నిలబడు.